మళ్ళీ సుధీర్ని శ్రీదేవి డ్రామా కంపెనీకి తీసుకురండి అంటూ లైవ్లో చెప్పిన రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నిజానికి ఎవరైనా మన పక్కన ఎప్పటికీ మనకు నచ్చిన వాళ్ళు ఉంటే వారిని వదులుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో రష్మి విషయంలో కూడా సుధీర్ అలాగే రష్మి ఇద్దరు కూడా అలానే చేశారని చెప్పాలి. అంతకంటే ముఖ్యంగా రష్మి మాత్రం సుధీర్ విషయంలో చాలా జోక్యం చేసుకుంటుంది. సుధీర్ అంటే తనకి చాలా ఇష్టం. ఎవరైనా సుధీర్ని ఒక్క మాట అన్నా సరే అస్సలు ఊరుకోదు. తన ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా సరే ఎవరైనా సరే సుధీర్ విషయంలో ఎవరు కూడా జోక్యం చేసుకోవద్దు, అంత బాగా ఇష్టం రష్మికి. అయితే సుధీర్ ఎప్పుడైతే హీరోగా వెళ్ళినప్పటి నుంచి బుల్లితెరకు దూరం అయిపోయాడో అప్పటి నుంచి కూడా రష్మి చాలా బాధతో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎన్ని ఏదేమైనా మరి సుధీర్ని ఖచ్చితంగా శ్రీదేవి డ్రామా కంపెనీకి తిరిగి తీసుకొస్తే చాలా బాగుంటుంది. పూర్వపు వైభోగం వస్తుంది, అలా ఉంటుంది ఇలా ఉంటుంది, బుల్లితెర ఇంకా డెవలప్మెంట్గా ఉంటుంది. కాబట్టి సుధీర్ని ఖచ్చితంగా మరలా తీసుకొస్తే బాగుంటుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. ఇక ఈ మాటలు విన్న బుల్లితెర స్టార్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇంత ప్రేమ ఉన్న రష్మి సుధీర్ విషయంలో ఎందుకు ముందుకు వెళ్ళి మాట్లాడట్లేదు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట బుల్లితెర స్టార్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.